Hello అండి, ఈరోజు దొండకాయ ఉల్లికారం చేసేసుకుందాం. ఫస్ట్ ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవాలి. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇంకా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని ఈ ఉల్లికారం రెడీ చేసుకోవడానికి ఆ ఆనియన్స్ అంతా మంచిగా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దొండకాయ వేసేసుకోవాలండి. ఆ దొండకాయ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగానే మనం ఉల్లికారం రెడీ చేసుకుందాము. అవి మిక్సీ జార్లో తీసుకొని కొంచెం చిన్నులపాయలు అండ్ ఉప్పు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్నాను ఒక రబ్బ చింతపండు, అది కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసి అవి పక్కన పెట్టేసుకోవాలండి. ఉల్లికారం ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇదే దొండకాయలు వేగుతున్నాయి కదా, దానిలోనే కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత బాగా ఎగుతూ ఉండాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. పసుపు ఉప్పు వేసుకొని చాలాసేపు ఫ్రై చేయాలండి. కొంచెంసేపు మూత పెట్టించుకో మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోతుంది అనమాట. దొండకాయ మనకు తెలిసిందే కదా, కొంచెం టైం పడుతుంది. కానీ దొండకాయ అంటే ఎవరికి నచ్చదు, అందరికీ నచ్చుతుంది కదా. కానీ ఎప్పుడూ రెగ్యులర్గా మనం దొండకాయ ఫ్రై చేసుకుంటూ ఉంటాము. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగో దొండకాయ ఏగిపోయింది అనమాట. ఏగిపోయిన తర్వాత ఆ ఉల్లికారం వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం కొంచెం ముక్కలకి పట్టే వరకు మంచిగా వేపుకోవాలండి. అది బాగా వేగిపోయిన తర్వాత ఉల్లికారం కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఇంకొంతసేపు మగ్గించుకోండి. బాగా ఇలా వాటర్ అంతా ఇంకిపోతాయి అనమాట. చాలా బాగుంటుందండి, దేనిలోకైనా భలే ఉంటుంది. ఆ టేస్ట్ మాత్రం మీరు ఒకసారి ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది ఇది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. రెగ్యులర్గా మనం ఫ్రైస్ తింటూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా ఉల్లికారం ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అన్నమాట. మనకి క్యారేజెస్ కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. Thank you.